ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎలా ఉంటారో తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం శివుడికి అత్యంత ప్రీతికరమైనది. శివుడికి రుద్రుడు అనే పేరు కూడా ఉంది. శివుడికి ఇష్టమైనది కావడం వల్ల దీనికి ఆరుద్ర నక్షత్రం అనే పేరు వచ్చింది. ఆరుద్ర నక్షత్రంలో శివుడు జన్మించారని అది శివుని నక్షత్రమని అంటారు. అందుకే ఆరుద్ర నక్షత్రం ఉన్న సమయంలో శివారాధన చేయాలని పండితులు చెబుతారు. ఈ నేపథ్యంలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఎలా ఉంటారో ఇప్పుడు చూద్దాం. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారి అదృష్ట సంఖ్య 2, 4, 7, 9. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారికి ఎరుపు, ఊదా లక్కీ కలర్స్. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారికి మంగళ, గురువారాలు లక్కీ డేస్. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు రాజకీయ రంగం, ఇంజనీరింగ్ రంగం, వీడియో గేమ్ డెవలపర్లు, సైకియాట్రిస్టులు, సైన్స్ ఫిక్షన్ రైటింగ్ రంగాలలోకి వెళ్ళొచ్చు. ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన పురుషులకు వివాహం ఆలస్యం అవుతుంది. 27 ఏళ్లలోగా పెళ్లైనా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు 34 ఏళ్ల తర్వాత నయం కాని వ్యాధుల బారిన పడొచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు శాంతియుతంగా ఉంటారు. అనవసర వాదనలకు ఇష్టపడరు. భర్తతో అనుకూలతను కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు వైద్య, వైజ్ఞానిక రంగాల్లో రాణిస్తారు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు అగ్ని పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు బయటకు కఠినంగా ఉన్నప్పటికీ లోపల దయగలవారు. ఎదుటివారి మనసులో ఏముందో వీరు సులువుగా గుర్తించగలరు. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఉద్యోగాలలో ఓ వెలుగు వెలుగుతారు. తప్పుడు సలహాలు ఇవ్వడం, పగ తీర్చుకోవాలనే ఆలోచన, మొండి పట్టుదల వల్ల వీరి జీవితంలోకి కష్టాలు వస్తాయి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా రాత్రి టైంలో జీవిత నిర్ణయాలు తీసుకుంటారని పండితులు చెబుతుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.